Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈరోజు మనము ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము. నీ దుఃఖ దినములు సమాప్తములగును. అవును ప్రియులారా, నీవు ఏ కారణము చేతనైనా కూడా దుఃఖాన్ని, భారాన్ని అనుభవిస్తున్నట్లయితే నా ప్రభు సెలవిస్తున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగునని అంటున్నాడు. అవును, ఆయన మన దుఃఖ దినములను సమాప్తం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ధైర్యంగా ఉండి వాగ్దానాన్ని విశ్వసించాలి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. అవును, మన దుఃఖాన్ని, భారమంతను అంతయు తొలగించడానికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చెను. అందును బట్టి మనము ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా ఆయన మన దుఃఖమంతటిని తొలగించి సంతోషాన్ని కలుగజేస్తాడు. కనుక ప్రియులారా, నీ దుఃఖ దినములు సమాప్తములు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.